అంటే అప్పుడు రమ్మనమను అనే టైపు.
హ్మ్. హుహు.
ఈవెన్ ఆయనకి సిరిసిల్ల సీటుకి పోటీ చేస్తానన్నప్పుడు కూడా ఏదో ముచ్చట పడుతున్నాడు కదా పోటీ చేయనీలే అని ఆ కోటరీ కూర్చుని మాట్లాడినప్పుడు అదంతా డ్రింక్ బ్యాచ్ అనమాట.
ఓకే.
ఆయనకి పోసేవాళ్ళు, పోస్తా తాగేవాళ్ళు, తాగుతా నంచుకునేవాళ్ళు.
అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళ మధ్యలో ఇతను పిలిచి ఆ సరే కానీ పో అని చెప్పినటువంటి సందర్భం ఇవాళ కంట్రోల్లోకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ కేసీఆర్ అయినా సరే కేటీఆర్ మాట వినాల్సిందే, తప్పదు.
హ్మ్.
కానీ ఇప్పటికి కూడా కేసీఆర్ డామినేషన్ పోలా.
హ్మ్. హ్మ్.
అది jagan కి సేమ్.
హ్మ్.
రాజశేఖర రెడ్డిని గెలవాలంటే, రాజశేఖర రెడ్డి డెసిషన్ తీసుకోవాలంటే jagan విషయంలో jagan ని కేవీపీ మీద కోపం ఏంటంటే కేవీపీ కానీ సూర్యుడు కానీ వాళ్ళందరినీ ఎవరి దగ్గరికి రానిలేదు చూడండి ఈయన.
అవును. అవును. హ్మ్.
ఎందుకని అంతకుముందు వాళ్ళు పాత్ర పోషించేవాళ్ళు, ఇతను వాళ్ళ నాన్న గెలవాలన్నా, ఇతనికి ఏదైనా పని జరగాలన్నా సరే అది ఇతనికి నచ్చలా.
హ్మ్. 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 హ్మ్.
పైగా వాళ్ళు వాళ్ళ స్వార్థానికి వాడుకున్నారు మా నాన్ని అనే ఫీలింగ్ ఒకటి ఉంది బలంగా, అందుకని దగ్గరికి రానిలా.
హ్మ్. హ్మ్.
మీరు ఇద్దరికి కూడా కంపారిజన్ ఏంటంటే తండ్రులు డామినేటెడ్ క్యారెక్టర్లు, ఓ లైన్స్ అనమాట.
హ్మ్.
కేసీఆర్ అయినా ఇదైనా సరే, అంటే ఇళ్లలో అంటుంటాం కదా మా నాన్న సింహం, మా నాన్న పులి అని సాధారణంగా అనుకుంటుంటాం కదా.
హ్మ్. అవును. అవును.
వీళ్ళిద్దరూ కూడా ఇళ్లలో డామినేషన్ తండ్రులు.
హ్మ్.
అప్పుడు వీళ్ళు ఓ రకంగా ఒద్దికగా ఉండే కొడుకులు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ చేతుల్లోకి పవర్స్ వచ్చేసిన తర్వాతనే ఇప్పుడు నడుస్తోంది.